ప్రభుత్వ ఆసుపత్రిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ చైర్మన్ కోరారు. జమ్మికుంట పట్టణ పరిధిలోని యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రిని మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు కౌన్సిలర్లు సిబ్బందితో కలిసి సందర్శించారు. రోగులకు అందిస్తున్న వైద్య సేవల గురించి సదుపాయాలు ఆరా తీశారు. ఇన్ఛార్జి సూపరింటెండెంట్ శ్రీకాంత్ రెడ్డిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో ఆర్థోపెడిక్, పీడియాట్రిక్, గైనకాలజిస్టు అవసరమని ఇన్ఛార్జి సూపరింటెండెంట్ తెలిపారు. పలు సమస్యల గురించి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు. ఈ సందర్భంగా చైర్మన్ బాలింతలకు కేసీఆర్ కిట్లను అందించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా ప్రజలకు సేవ చేయడమే ప్రభుత్వాల లక్ష్యమన్నారు. మరింత మెరుగైన సేవలు అందించడానికి ఎమ్మెల్యే మంత్రుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ పేదింటి ఆడపడుచుల వివాహాలకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, ప్రసవం తర్వాత కేసీఆర్ కిట్టుతో పాటు నగదు పారితోషికాన్ని అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక councillor Diddi Ramu, manager Rajireddy, ophthalmologist Jalender, superintendent Srikanth Reddy, supervisor Mohan Reddy, municipal health assistant Mahesh, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జమ్మికుంట సివిల్ హాస్పిటల్లో ప్రతిరోజు కూడా ఓపీసు రెండు వందల పైచీలు కూడా రావడం జరుగుతూ ఉన్నది. అదేకాక డెలివరీస్ కూడా బాగా జరుగుతున్నాయి. ఇంకా కూడా డాక్టర్ల కొరత ఉన్నదని మన సూపరింటెండెంట్ గారు ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. మా వంతుగా కూడా ఎమ్మెల్యే గారు దృష్టి తీసుకుపోయి ఇంకా కూడా ఇక్కడ గైనకాలజిస్ట్ కూడా తీసుకొచ్చే విధంగా కూడా మా పార్టీలకు అతీతంగా ఎంపీ గారు కావచ్చు, మినిస్టర్ గారు కావచ్చు, అందరూ దృష్టి తీసుకుపోయి కూడా ఇక్కడికి ఇంకా డాక్టర్లు కూడా వచ్చే విధంగా తీసుకొస్తాం. ఎందుకంటే మనందరం కూడా ఏ ప్రభుత్వాలన్నా ఎవరున్నా కూడా పేద ప్రజలకు మనం సహాయం చేసినప్పుడే మరి మనందరం కూడా సంతోషంగా సంతోషంగా ఉంటాం. కాబట్టి రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఎవరైనా కూడా ఏ ప్రభుత్వం ఉన్నా పేద ప్రజల కొరకే చేయాలనే ఆలోచనతో ఈరోజు విద్యా వైద్యం అనేది చాలా కాస్ట్లీ కాబట్టి మరి వైద్య విషయంలో మన పేద ప్రజలకు మనం ఆరోగ్యంగా మనం ఉన్నప్పుడే మరి వాళ్ళ గోల్ కొట్టగలుగుతారు. కాబట్టి మళ్ళీ ఈరోజు.